నేడు నగర కార్పొరేషన్ కార్యాలయంలో కొండాయపాలెం గేట్ మరియు బీవీ నగర్ రైల్వే బ్రిడ్జిలపై నగర కమిషనర్ నందన్, ఆర్డీఓ, విద్యుత్ శాఖ, పబ్లిక్ హెల్త్ శాఖ, కార్పొరేషన్, రైల్వే శాఖ అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ Kondayapalem gate, B V Nagar railway gate వద్ద రైల్వే అండర్ బ్రిడ్జిలు లేనందున ప్రజలు అనేక సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారన్నారు. ఎట్టకేలకు కొండాయపాలెం గేట్, బీవీ నగర్ రైల్వే గేట్ల వద్ద కేంద్ర రైల్వే శాఖ రైల్వే అండర్ బ్రిడ్జిలను మంజూరు చేసిందన్నారు. అధికారులందరినీ సమన్వయం చేసుకునే బాధ్యత నేనే తీసుకుంటామన్నారు. మే పదవ తేదీ లోపల వివిధ శాఖల అధికారుల సహకారాన్ని రైల్వే శాఖ అధికారులకు అందిస్తాం. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో జూన్ నెలాఖరులోపు టెండర్లు పిలుస్తారు. కొండాయపాలెం గేట్, బీవీ నగర్ రైల్వే గేట్ల వద్ద రైల్వే అండర్ బ్రిడ్జిలు నెల్లూరు నగరానికి ఎంతో మేలు చేస్తాయన్నారు.
బిల్డింగ్ రేట్లు అన్నీ
గారు వన్ వీక్
వన్ వీక్ అంటే వస్తారు.
మీరే
ఏది వాటిది ఆర్ఎంపీ వాళ్ళు, ఆర్ఎంపీ వాళ్ళు.
బిల్డింగ్స్ ఆర్ఎండ్బి వాళ్ళు చేయాలి సార్. ట్రీస్ అవన్నీ ఉంటే హార్టికల్చర్ కానీ ఫారెస్ట్ వాళ్ళ డిపార్ట్మెంట్.
నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా కొన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. నేను ఉన్నప్పుడు సహకారం కాలేదు, కానీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది. ఏంటైన పథకం అంటే గజశక్తి యోజన. దాని కింద రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా అధికారులు కానీ ఎవరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మొత్తం కేంద్ర ప్రభుత్వమే ఖర్చు పెట్టే విధంగా ఈ రెండు బ్రిడ్జీలు కూడా శాంక్షన్ చేసింది. అంటే బాధాకరం ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ చేస్తే ఇప్పుడు దాకా బ్రిడ్జీలు స్టార్ట్ కాదు. దానికి కారణం ఏంటంటే రైల్వే శాఖ అధికారులేమో సిద్ధంగా ఉన్నారు, సార్ మాకు కావాల్సినటువంటి వివరాలు అందిస్తే, సహకారం అందిస్తే మేము వెంటనే టెండర్లు పిలుస్తాం. అందుకు సంబంధించి బ్రిడ్జి కానీ రోడ్డు కానీ అదేవిధంగా కాంపన్సేషన్ డబ్బులు కానీ డ్రైనేజ్ కానీ అన్నీ కూడా మా నిధులతో ఏర్పాటు చేస్తాం. మాకు అధికారుల సహాయ సహకారాలు కావాలా, జిల్లా వివిధ శాఖల అధికారులు అంటే నందన గారితో మాట్లాడి ఈరోజు మీ అందరినీ కూడా ప్రత్యేకంగా పిలవడం జరిగింది. పిలిచిన వెంటనే వచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దయచేసి ఆ వివరాలు వెంటనే అందిస్తే వెంటనే టెండర్లు పిలిచి పనులు వేగవంతంగా స్టార్ట్ చేసే అవకాశం ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నా కూడా అది నెల్లూరు నగరానికే ఒక జిల్లాకే తలమానిక రెండు బ్రిడ్జీలు కూడా భక్తవత్సల నగర్, కుమారెడ్డిగుంట, రవీంద్ర నగర్, కొండాయిపాలెం, వనంతోపు ఈ ప్రాంతాలన్నీ వేగవంతంగా విస్తరించాయి. అటు కూడా అక్కడ భక్తవత్సల నగర్ దగ్గర కూడా పడాపల్లి కావచ్చు, అటు కళ్యాణ్ నగర్ కావచ్చు, సప్తగిరి లేఅవుట్ కావచ్చు, బ్యాంక్ కాలనీ కావచ్చు, ఇవన్నీ విస్తరించాయి. ఈ రెండు బ్రిడ్జీల కోసం వార్ ఫుట్ పద్ధతుల్లో యుద్ధ ప్రాతిపదికన అందరూ కూడా దయచేసి పనిచేయాలని చెప్పని కోరుకుంటూ రైల్వే అధికారులు వచ్చినారు. Okay sir. Okay sir. చాలా సంతోషం. నెల్లూరు నగర ప్రజలకి ఒక మంచి శుభవార్త చెప్పే అవకాశం అతి త్వరలో వస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ ఈరోజు నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో నగర కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, విద్యుత్ శాఖ అధికారులు, ఇంకా రెవెన్యూ అధికారులు, పబ్లిక్ హెల్త్ అధికారులు, రైల్వే అధికారులు అందరితో కలిసి ఓ ప్రత్యేక సమీక్ష పెట్టడం జరిగింది. ఈ సమీక్ష లక్ష్యం ఏమిటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండాయపాలెం గేట్ వద్ద భక్తవత్సల నగర్ కరెంట్ ఆఫీస్ పక్కనుండే ఆ యొక్క భక్తవత్సల నగర్ ఆ యొక్క రైల్వే గేట్ల వద్ద అండర్ బ్రిడ్జి లేక ప్రజలు అనేక సంవత్సరాలుగా నరక యాతన అనుభవించే పరిస్థితి. అనేక మంది ప్రజా సంఘాలు, మాలాంటి రాజకీయ కార్యకర్తలు ఆనాడు పోరాటాలు చేశాం, శాసనసభ్యులుగా అనేక ప్రయత్నాలు కూడా చేశాం. ఎట్టకేలకి ఆ యొక్క కొండాయిపాలెం గేటు వద్ద, భక్తవత్సల నగర్ గేటు వద్ద రైల్వే అండర్ బ్రిడ్జీలు కేంద్ర రైల్వే శాఖ శాంక్షన్ చేసింది. కానీ శాంక్షన్ చేసి ఒకటిన్నర సంవత్సరం దాటినా ఈరోజు దాకా పనులు ప్రారంభం కాల. ఎందుకు పనులు ప్రారంభం కాలేదని క్షేత్రస్థాయిలో ఆరాధిస్తూ వెళితే ఇక్కడ ఉన్న అధికారులందరూ సమన్వయం చేసుకుంటే సాధ్యమవుతుందని విషయం తెలిసిన తర్వాత రైల్వే ఉన్నతాధికారులతో నేను, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేకంగా మాట్లాడి రైల్వే శాఖ అధికారులని నెల్లూరు తీసుకుని వచ్చి క్షేత్రస్థాయిలో అటు కార్పొరేషన్, విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ, పబ్లిక్ హెల్త్ అన్ని విభాగాల అధికారులతో క్షేత్రస్థాయి సిబ్బందితో ప్రత్యేక సమీక్ష పెట్టడం జరిగింది. రైల్వే శాఖ అధికారులు చెప్పింది తమకు ఈ విధమైన వివరాలు కావాలా, ఆ వివరాలు అదేవిధంగా కార్పొరేషన్ పరంగా ఈ సహకారం కావాలా, రెవెన్యూ పరంగా ఈ సహకారం కావాలా, విద్యుత్ శాఖ పరంగా ఈ సహకారం కావాలా, ఇవన్నీ నెరవేర్చినట్లయితే జూన్ ఆఖరిలోపు జూన్ ఆఖరిలోపు మేము టెండర్లు పిలుస్తామని మాట వాళ్ళు చెప్పడం జరిగింది.
జూన్ ఆఖరిలోపు వాళ్ళు టెండర్లు పిలవాలంటే జిల్లాలో ఉన్న వివిధ శాఖల అధికారులు వాళ్ళకు కావాల్సినటువంటి సహకారం అందివ్వాలా. అందుకే శాసనసభ్యుడిగా అధికారులందరినీ సమన్వయం చేసి ఆ బాధ్యత నేనే తీసుకున్నా. ఎట్టి పరిస్థితుల్లో మీకు మే పదో తారీఖు లోపు, ఈరోజు ఏప్రిల్ ఇరవై ఐదు, మే పదో తారీఖు లోపు అంటే పదిహేను రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి వివిధ శాఖల అధికారుల ఆ యొక్క సహకారాన్ని మొత్తం కూడా మీకు అందిస్తాం. మేము చెప్పిన మాటకి కట్టుబడి జూన్ ఆఖరులోపు టెండర్లు పిలవమని రైల్వే అధికారులని కోరటం జరిగింది. ఇదే విషయాల్ని పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారు కూడా అందరితో కూడా ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, జిల్లాలో ఉన్న వివిధ శాఖల సహా అధికారుల సహాయ సహకారాలతో, అదేవిధంగా రైల్వే శాఖ అధికారుల సహాయ సహకారాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో జూన్ ఆఖరిలోపు ఇది టెండర్లు పిలిచే అవకాశం వస్తుందని నేను బలంగా నమ్ముతున్నా. ఇది టెండర్లు పిలిచేదానికి నా వంతు ప్రయత్నాలు అన్నీ చేసి దేవుడి దయ వల్ల ఇవన్నీ కూడా సాధ్యమైతే జూన్ ఆఖరిలోపు టెండర్లు పిలిస్తే ఆ యొక్క కొండాయిపాలెం గేట్, భక్తవత్సల నగర్ వద్ద రైల్వే గేట్లు నెల్లూరు నగరానికే ఎంతో మేలు చేస్తాయని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.